గోరంట్ల పట్టణంలో ఘనంగా జాతీయ చేనేత దినోత్సవ వేడుకలు. ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర ఉపాధ్యక్షులు Nimmala kistappa. Shri Sathya Sai జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణంలోని చౌడేశ్వరి కాలనీలో నూతనంగా నిర్మిస్తున్న చౌడేశ్వరి దేవాలయం వద్ద జాతీయ చేనేత దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు Nimmala kistappa హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాతీయ చేనేత దినోత్సవం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడం చేనేత కుటుంబాలకు ప్రతి ఒక్క కార్మికులకి ఎంతో గర్వకారణమని ఈ సందర్భంగా కొనియాడుతూ నేత కార్మికులందరూ ఏకతాటిపై ఉండాలని, ప్రతి ఒక్కరూ నేత పని ద్వారా తమ కుటుంబాలను పోషిస్తూ ముందుకు సాగుతున్న ఇలాంటి కార్మికుల కష్టాలను మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుర్తించి వీరి కోసం చేనేత మగ్గాల కోసం రెండు వందల యూనిట్లు, కరెంటు మగ్గాల కోసం ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు అమలు చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా గోరంట్ల మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి మాట్లాడుతూ ఆనాడు పాదయాత్రలో భాగంగా చేనేత కార్మికుల కోసం మీ అందరికీ ఉచిత విద్యుత్తు అందిస్తామని మాట ఇచ్చి నేడు అమలు చేయటం వలన ఎందరో నేతన్నల కుటుంబాలలో వెలుగును నింపారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు Nimmala kistappa, మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి, దేవాంగ పెద్దలు మాజీ సర్పంచ్ కిష్టప్ప, వార్డు మెంబర్ నాగరాజు, ఆలయ కమిటీ సభ్యులు, నేత కార్మికులు, దేవాంగ కుల బంధువులు, మండల వ్యాప్తంగా ఉన్న నేత కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నాగరికత నేర్పింది చేనేత కార్మికులు. ఈరోజు మానవుడు చైతన్యవంతుడై నాగరికతతో ముందుకు పోతున్నాడంటే దానికి ఒక కారణం, టోటల్ కారణం చేనేత కార్మికుడని చెప్పకపోయినా నాగరికత నేర్పింది మాత్రమే చేనేత కార్మికుడని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి అటువంటి చేనేత కార్మికుడిని గుర్తిస్తూ జాతీయ చేతే చేనేత దినోత్సవంగా జరుపుకునేటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నందుకు ప్రభుత్వాలకి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్న ప్రతి చేనేత కార్మికుడికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు చేనేత కార్మికులు ఎంతోమంది ఈ రాష్ట్రంలో జీవిస్తూ ఉన్నారు, ఈ దేశంలో జీవిస్తూ ఉన్నారు. కానీ నాయకత్వం అనేది చాలా తగ్గ లోపిస్తూ వస్తూ ఉంది. చే చేనేత వాళ్ళలో నాయకత్వాన్ని పెంపొందించాల్సినటువంటి అవసరము ప్రతి రాజకీయ పార్టీలోనే ఉంది. ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి సందర్భంలోనూ చేనేత వాళ్ళ కోసము ఎంతో ఇతోధికంగా సహాయం అందిస్తూ ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ దిశలో ఆలోచన చేసి తప్పకుండా నాయకత్వాన్ని పెంపొందించే దాంట్లో శ్రద్ధ తీసుకుంటారని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
కూడా ఈ చేనేత కార్మికుల కోసము, బీసీ సంఘం కోసము చాలా తెస్తోంది పథకాలని. మరి అప్పుడు ఈ చేతి మొగ్గాలు నేసేటప్పుడు చాలా మంది కంటి చూపు కోల్పోతున్నారని గతంలో యాభై ఏళ్ళకే పెన్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు విద్యుత్ని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. బీసీ లోన్లు అయితేనేమి చాలా అన్ని రకాలుగా కూడా మాకు సహాయం చేస్తుంది ప్రభుత్వము. మరి వాళ్ళందరికీ కూడా మా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన మినిస్టర్ గారికి కూడా ఎంతో కష్టపడుతున్నారు బీసీ సంక్షేమం కోసము. అలాగే ఆ అక్క గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై చంద్రబాబు, జై లోకేష్.